నేనైతే ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అంటే ఈ మధ్యన రైతులు కూడా ఎలా మోసం చేస్తున్నారు అని చెప్పేసి, మేమైతే నేను చెప్పాను కదా షాప్కి రైతుల నుంచి డైరెక్ట్ తీసుకొని వస్తున్నాము అని చెప్పేసి. ఇవన్నీ కూడా టెన్ టెన్ కేజెస్ మూటలు అనమాట. సో ఇలా మూటల్లో పైన అయితే ఇలా బాగుండే వేస్తారు, చూసారు కదా, గ్రీన్ కలర్లో ఇలా ఉంటాయి. అండ్ లోపల అయితే ఎలా ఉంటాయంటే లోపలన్నీ కూడాను ఇలా ఎండిపోయి ఉంటాయి, చూసారా. ఇలా ఎండిపోయి ఉంటే ఉంటే ఒక టూ త్రీ డేస్ ఇవి అని అర్థం. ఇవైతే ఫ్రెష్గా ఉన్నాయి, నిన్నే కో కోసినవన్నీ. ఇవన్నీ కూడా స్టాక్ ఈ రోజే తెప్పించాం, అయినా కూడాను ఇలా ఎండిపోయాయి. మేము ఇంకా టూ డేస్ పెట్టుకొని అమ్మేలోపు ఇంకా వెళ్ళిపోతుంది, ఒక టూ త్రీ కేజెస్ ఇందులోనే లాస్ అవుతుంది. సో ఇది ఒక్క మూటనే కాదు, చాలా ఇలాగే చేస్తారు. అండ్ కాకరకాయలు కూడా పైన అంతా కూడా ఇలా బాగుండే వేశారు, లోపలన్నీ కూడా ఇలా బాగా పండైపోయినా వేశారు. అంతేకాకుండా కుకుంబర్ కూడా అంతే, పైన ఇలా కొంచెం లావుగా ఇలా స్ట్రైట్గా ఉండి వేశారు. అండ్ లోపలన్నీ కూడా ఇలా వేశారు. త్రీ కేజెస్ దాకా వేస్ట్ అయింది ఇవైతే. సో అందరూ చేస్తారు అని చెప్పాను, కానీ కొంతమంది ఇలా చేస్తారు. ఇలా చేయడానికన్నా మీ దగ్గర పాత ఐటమ్ ఉంటే సపరేట్గా ఒక ప్రైస్ పెట్టి దాన్ని అమ్మితే బాగుంటుంది అని నా ఒక ఒపీనియన్. ఇలా కొత్త దాంట్లోకి పాతది మిక్స్ చేసి